కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన హామీలకు అడుగులు పడుతున్నాయి. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు, ఇందుకు సంబంధించిన మౌలిక వసతులపై నివేదిక ఇవ్వాలని హైకోర్టు రిజిస్ట్రార్ కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాను కోరారు. ఈ నేపథ్యంలో పలు భవనాలు, ప్రభుత్వ భూములను జిల్లా కలెక్టర్ పరిశీలించి నివేదిక సమర్పించిన పరిస్థితులపై ఓ రిపోర్టు. కూటమి ప్రభుత్వం వచ్చాక కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు మంత్రిమండలి తీర్మానం చేసింది. అనంతరం శాసనసభలో ప్రవేశపెట్టి తీర్మానం చేశారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటులో భాగంగా మౌలిక వసతులపై నివేదిక సమర్పించాలని high court registrar vigilance Srinivasa Sivaram ఈ నెల ఇరవై తొమ్మిదిన జిల్లా కలెక్టర్ కు లేఖ రాశారు. పదిహేను మంది న్యాయమూర్తులకు సరిపడా సౌకర్యాలకు సంబంధించి కోర్టు కాంప్లెక్స్, కోర్టు గదులు, సిబ్బంది గదులు, న్యాయవాదులకు వసతి, న్యాయమూర్తులకు, కోర్టు సిబ్బందికి నివాస వసతి సౌకర్యాలపై సమాచారాన్ని వెంటనే పంపాలని ఆదేశించారు. మరోవైపు హైకోర్టు బెంచ్ శాశ్వత భవన నిర్మాణం కోసం ప్రభుత్వ, ప్రైవేట్ భూముల పరిశీలన వివరాలు, ప్రభుత్వ భూములు అందుబాటులో ఉంటే ఆ భూముల వివరాలను పంపాలన్నారు. తాత్కాలికంగా హైకోర్టు బెంచ్ కోసం భవనాలను గుర్తించే పనిలో భాగంగా తొలుత కర్నూలు నగర పరిధిలో నూతనంగా నిర్మించిన క్లస్టర్ యూనివర్సిటీ పరిపాలన భవనం, అరవై రెండు గదులతో నిర్మించిన భవనాలను పరిశీలించారు. దిన్నెదేవరపాడులో నిర్మించిన విద్యుత్ నియంత్రణ మండలి భవనాన్ని, మూడో ప్రయత్నంగా నగర శివార్లోని టోల్ ప్లాజా వద్ద ఉన్న భవనాన్ని పరిశీలించారు. వీటిలో నూతనంగా నిర్మించిన క్లస్టర్ యూనివర్సిటీ భవనం తాత్కాలిక ఏర్పాటుకు అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. భవిష్యత్లో హైకోర్టు బెంచ్ కి శాశ్వత భవనాలను నిర్మించేందుకు రెండు ప్రదేశాలను పరిశీలించారు. జగన్నాథ గట్టు వద్ద ఉన్న రెండు వందల ఎకరాల భూములను పరిశీలించారు. నగర పరిధిలోని జోహరాపురం వద్ద ఇరవై ఎకరాల Kurnool municipal corporation dumping yard భూములను సైతం పరిశీలించారు. నగర పరిధిలో డంపింగ్ లో ఉన్న చెత్త చెదారాన్ని రెండు నెలలుగా నగర శివారుకు తరలిస్తున్నారు. ఇప్పటికే సగ భాగం చెత్త చెదారాన్ని తరలించారు. మిగిలిన చెత్తను యుద్ధ ప్రాతిపదికన జేసీబీ సహాయంతో బయటకు తరలిస్తున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఏదైతే వాగ్దానం చేశారో రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని ఆ మాటకు కట్టుబడి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలకు అనుగుణంగా ఈరోజు హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేయడానికి అడుగులు వడివడిగా పడుతున్నాయి. అందులో భాగంగా నిన్న మనం చూసినట్లయితే హైకోర్టు రిజిస్ట్రార్ గారు కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం, ఇక్కడ హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కావడానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి బిల్డింగ్ కానీ, ప్రైవేట్ది కానీ, గవర్నమెంట్ది కానీ, అలాగే మరి క్వార్టర్స్కి కానీ, తర్వాత స్టాఫ్కు సంబంధించి క్వార్టర్స్ కానీ, ఆఫీస్ ఏరియాకి సంబంధించి కానీ, ఇవన్నీ సదుపాయాలు సంబంధించి ఒక నివేదికను, రిపోర్ట్ను అడిగి ఉన్నారు. అందుకు అనుగుణంగా వాళ్ళు కూడా ప్రిలిమినరీ రిపోర్టు అందజేసినట్లు మాకు సమాచారం. న్యాయవాదుల తరపున అలాగే ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నగర పరిధిలో ఈ భూములు ఉండడంతో అన్ని వర్గాలకు ఇక్కడ అనుకూలంగా ఉంటుందని, పక్కన కేసీ కెనాల్ ప్రవహిస్తూ ఉండడంతో డంపింగ్ యార్డ్ భూములు అందరికీ అందుబాటులో ఉంటాయని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.
కూటమి ప్రభుత్వం హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు తీసుకున్న నిర్ణయాల పట్ల జిల్లా ప్రజలతో పాటు న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, Swatantranews, కర్నూలు.